హలో
అన్న వందనాలన్నా.
హలో, వందనాలు. ఎవరు?
అన్న నా పేరు భూమా వాడాల సీన్ అన్న.
చెప్పండి
అన్న ఓ చిన్న డౌట్ ఉంది అడుగుతున్నా, ఫ్రీగా ఉన్నారా?
చెప్పండి.
అన్న యేసుక్రీస్తు ప్రభులో ఉన్న ఆత్మకు శ్రీరాములు ఉన్న ఆత్మకు తేడా ఏమనేది కొద్దిగా చిన్న డౌట్ అన్న.
యేసుక్రీస్తులో ఉన్న ఆత్మ,
యేసుక్రీస్తు ప్రభులో ఉన్న ఆత్మకు శ్రీరామునిలో ఉన్న ఆత్మకు తేడా ఏమనేది అన్న?
శ్రీరాముడు ఎవరు అసలు?
హిందువులు దేవుడని మొక్కుతున్నారు సార్ అన్న,
మనిషా దేవుడా?
శ్రీరాముడు అని.
అదే మనిషా దేవుడు అతను.
శ్రీరాముడు అని మొక్కుతున్నారు వాళ్ళు, దేవుడు అని.
అవునండి, నేను అడిగేది అదే.
అన్న
మన యేసుక్రీస్తు అయితే పరిశుద్ధాత్మలో పుట్టాడు, పాపం లేకుండా.
అన్న అది మీరే చెప్పాలన్నా ఆత్మ ఎట్లా అనేది.
ఆయన ఎలా పుట్టాడు? ఆయన మామూలుగానే పుట్టాడు. ఇప్పుడు యేసుక్రీస్తు పాపం లేకుండా పుట్టాడు.
ఇప్పుడు అన్న అన్న డౌట్ పాపం గురించి కాదన్న, యేసుక్రీస్తు ప్రభులున్న ఆత్మకు శ్రీరాములున్న ఆత్మకు తేడా అడుగుతున్నాను అనమాట.
ఆయన ఆత్మకి ఈ ఆత్మకి తేడా ఏంటి అసలు? చెప్పండి.
ఇద్దరు భూమి మీద తిరుగులన్నారు కదా అన్న.
మనిషి ఆత్మనా దేవుని ఆత్మ అని మీరు అడిగేది? ఇప్పుడు యేసుక్రీస్తు శరీరధారిగా వచ్చాడా?
అన్న
బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను పొందాడు. అరణ్యం చేత 40 దినాలు కొనుపబడ్డాడు పరిశుద్ధాత్మ ద్వారా. అర్థమవుతుందా? మీరు మనిషి ఆత్మ గురించి మాట్లాడుతున్నారా, దేవుని ఆత్మ గురించి మాట్లాడుతున్నారా?
ఓకే అన్న.
దేవుని ఆత్మ గురించి మాట్లాడినట్లయితే శ్రీరాముల్లో దేవుని ఆత్మ లేనే లేదు. ఓకేనా?
ఓకే అన్న.
మనిషి ఆత్మ గురించి మాట్లాడితే అసలు యేసుక్రీస్తు వేరు, శ్రీరాముడు వేరు. యేసుక్రీస్తుకి శ్రీరాముడికి పొంతనే లేదు.
మనిషిలో ఉన్న ఆత్మ ఎవరన్నా? మనిషిలో ఉన్న ఆత్మ,
ఏంటి మనిషిలో
మనిషిలో ఉన్న ఆత్మ ఎవరు?
మనుష్యాత్మ.
మనిషి ఆత్మనా?
అవును,
మనిషిలో ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందంటావన్నా?
దేవుడు పెట్టిన దీపం అది.
దేవుడు పెట్టిన దీపం దేవుని ఆత్మ అన్నారా దాన్ని?
దాన్ని దేవుని ఆత్మ అని అనరు, దేవుని ఆత్మ వేరు.
దేవుని ఆత్మ వేరు.
అవును, మీరు బాప్తిసం పొందారా?
అట్లాదన్నా. ఫస్ట్ కేవలం డౌట్ అన్న, యేసుక్రీస్తు గురించి రాముని గురించి డౌట్ మాకు. అది ఫస్ట్
నేను అదే చెప్తున్నాను, యేసుక్రీస్తుకి రాముడికి అసలు పొంతనే లేదు.
పొందం లేదు అంటే ఇద్దరు భూమి మీద తిరిగినారు కదా అనేది అన్న. అన్న
అదే చెప్తున్నాను, ఇద్దరు భూమి మీద తిరిగారు, ఇద్దరికి చాలా డిఫరెన్స్ ఉంది. యేసుక్రీస్తు పాపం లేనివాడు, యేసుక్రీస్తుకి భార్య లేదు, యేసుక్రీస్తులో కామక్రోధ మదమచ్చరాలు లేవు. రామునికి భార్య ఉంది. అవునా కదా?
నా డౌట్ అయితే కేవలం ఆత్మలు అన్నమాట. ప్రతి మనిషిలో దేవుని ఆత్మనే కదా ఉండేది. ఇప్పుడు ఆదాంలో అన్న, ఆదాంలో నుంచి వచ్చిన ఆత్మలే కదా ప్రతి మనిషి కన్నా.
ప్రతి మనిషిలో
అట్లా రాములు ఉండే దేవుని ఆత్మన కాదనేది చిన్న డౌట్ అన్న.
అవును బాబు, అవునండి, నేను చెప్పేది అదే. ఇప్పుడు మనిషి ఆత్మ ఉంటుంది, దేవుని ఆత్మ వేరు, మనిషి ఆత్మ వేరు.
వేరు వేరు అంటావు.
అర్థమవుతుందా? ఖచ్చితంగా.
ఓకే ఓకే అన్న, అదే డౌట్లేనా కనుక్కుందాం చేస్తే.
మనిషి ఇప్పుడు మీరు ఇంతకీ యేసు ప్రభు దేవుని నమ్మారా లేదా?
క్వశ్చన్ ఇప్పుడు అది కాదన్నా, ప్రస్తుతము ఈ ఆత్మకు ఆత్మకు తేడా అడుగుతున్నాను. నువ్వు యేసు ప్రభు దేవుడు అని నమ్మావా, రాముడు దేవుడు అని నమ్మావా అనేది కాదు క్వశ్చన్ ఇప్పుడు ఈడ.
సరే, అందరి రికార్డింగ్లు పెట్టారు, మీరు నా రికార్డింగ్ పెట్టలేదే.
ఆత్మ మీది రికార్డింగ్ ఆ రోజు 18 నిమిషాలు అది కట్ చేయడానికి రాకపోయేది. అట్లా ఇప్పుడు ఇది పెడతాం లేదా, మీరు ఫోటో పంపంటే మీరు పంపనీకే ధైర్యం చేయకపోతారు కదా.
కాపనా ఫోటోలు గీటోలు ఏం లేదండి. రామునికి యేసు ప్రభుకి అసలుకి సంబంధమే లేదు.
అన్న అన్న అన్న
యేసు ప్రభులో ఉన్న ఆత్మ వేరు, రాములో ఉన్న ఆత్మ వేరు.
ఓకే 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 అన్న.
ఓకేనా? యేసు ప్రభులో ఉన్న రక్తం వేరు, రాములో ఉన్న రక్తం వేరు.
అంటే ఇద్దరు భూమి మీదనే జీవించినారు కదా వచ్చి, అందుకు చిన్న డౌట్ అన్న.
అదేనండి, యేసు ప్రభులో పాపం ఉందా చెప్పండి?
అన్న పాపం గురించి నేను మాట్లాడలేదన్నా, పాపం గురించి కాదు.
పాపం కూడా ఉంటుంది, మరి శరీరంలో మిళితమై ఉంటుంది పాపము.
ఇద్దరు భూమి మీద నివసించారు కదా, ఈయన ఆత్మ ఆయన ఆత్మకి ఏమైనా తేడా ఉంది అనేది డౌట్ అన్న.
పాపం అనేది శరీరానికి సంబంధించిందే కదా.
అన్న
వినండి, పాపం అనేది శరీరానికి సంబంధించింది, ఆత్మ అనేది శరీరంతో మిళితమై ఉంటుంది. అర్థమవుతుందా? శరీరము, ప్రాణము, ఆత్మ మూడు ఏకమై ఉంటాయి కదా, దాంతో సంబంధం ఉంది కదా.
సరే సరే అన్న, ఓకేనా. మీ ఫోటో ఏమైనా ఇప్పుడన్నా పంపుతారా, ఏమైనా మరి ధైర్యం చేయలేరా ఫోటో పంపడానికి?
నా ఫోటోలు ఏం లేవు,
ఫోటోలు లేవా?
నాకు ఇష్టం ఉండదు.
అట్లా నా పిరికివాడు ఏదో పరలోక రాజ్యం చేరడో చేరలేడో ఏదో ఉంది కదా అట్లా.
ఫోటో పెట్టినోడు పిరికోడు కాదు కదా. మీలాగా యేసుక్రీస్తు దేవుని కుమారుని ప్రకటించేవాడు పిరికోడు అవుతాడు.
<laughs> సరే సరే, ఓకేనా ఓకేనా ఓకేనా, సరేనా, ఓకేనా.
అర్థమవుతుందా? ధైర్యంగా ప్రకటిస్తున్నాను యేసు ప్రభు దేవుడని. ఓకేనా? ఓకే, ఉంటాను.